శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. కార్తీక మాస శుభాకాంక్షలు. విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు, ఆరు, ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు. ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు. రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం. కొన్ని రాసుల వారికి, అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి, సప్తమాధిపతి అయినటువంటి వారికి, దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది, ఊదరగొట్టేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా, మీ జాతకంలో రుచక యోగం ఉన్నా, గజకేసరి యోగం ఉన్నా, ఇంకా ఇతరత్ర ఎటువంటి అనభయోగం, సునభయోగం, పరివర్తనాయోగం, పర్వత యోగం, సదా సంచార యోగం, ఇలా చాలా యోగాలు ఉంటాయి. ఏవి కూడా మీరు పట్టుకుందాలో బంగారం కాదు. ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు. ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి, అక్కడే ఉంది. వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు. మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి, అంతే కదా. కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది, కొన్నిసార్లు రాదు. అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది. ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది, ఏ ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డా కానీ అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి రుచక యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది? వృశ్చికంలోకే కుజుడు ప్రవేశిస్తూ ఉన్నాడు సొంత ఇంట్లోకి. ఖచ్చితంగా వీరికి లాభిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించి పన్నెండవ స్థానం వ్యయస్థానంలో శుక్రుడు ఉన్నాడు. వివాహం కోసం కానీ, వివాహం జరిగేటువంటి పూజల కోసం కానీ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులు కూడా విపరీతంగా డబ్బును ఖర్చు పెడతారు. దశమ స్థానంలో లాభస్థానంలో కేతు ఉన్నాడు. కేతు లాభస్థానంలో సంచారం చేయడం వలన వీరికి ఖచ్చితంగా ఆసుపత్రికి సంబంధించి, మతిమరుపుకు సంబంధించి ఏవైనా సరే మందులకు సంబంధించి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ సంచారం. నైన్త్ హౌస్ ఎప్పుడు కూడా మీ దూర ప్రాంతాలు ప్రయాణం చేయడము, ఉన్నతమైనటువంటి ప్రయాణం చేయడము, ఆ ప్రయాణంలో మీరు ఏదైనా మంచి విషయాన్ని తెలుసుకోవడము, నేర్చుకోవడం ఈ పరంగా మీకు సహాయం చేస్తూ ఉంటుంది. లగ్నాత్ కుజుడు సంచారం చేయడం కూడా అద్భుతంగా ఉంటుంది. అయితే లగ్నాత్ కుజుడు సంచారం బుధుడితో కలిసి చేయడం వల్ల బుధుడు వ్యాపారానికి అధిపతి కాబట్టి వ్యాపార సంబంధిత విషయాల్లో గతంలో ఉన్న వ్యాపారం బాగుంటుంది. కొత్తగా ఎటువంటి వ్యాపారాలు ప్రారంభించకపోవడమే మంచిది. అలాగే వీరికి నాలుగవ స్థానంలో రాహువు, ఎప్పుడు కూడా నాలుగవ స్థానంలో రాహు కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మంచి చెడుగా, చెడు మంచిగా విపరీతంగా పోర్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే పంచమ స్థానమునందు శనిగ్రహ సంచారం. పంచమ స్థానంలో శని ఎప్పుడూ కూడా ప్రేమించినటువంటి వ్యక్తులకు వారి వారితో వివాహము అవన్నీ కూడా విశేషంగా జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి శని ఎప్పుడూ కూడా ఏమిటంటే వీరు చేసేటువంటి పనులు ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి దారి తీసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు మీకు రీసెంట్గా జరిగినటువంటి వీలైనంత వరకు కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి శని చండాల యోగం వలన జరిగిన ఇబ్బందుల గురించి మీకు ఒక విషయం చెప్పాలండి. రీసెంట్గా ఒక అమ్మాయి ఒక వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకోవాలనుకుంటే అతను కాదన్నాడు. కుటుంబ సభ్యుల్లో ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడింది. దాని వలన వీరు నో అనుకున్నారు, అయిపోయింది. అక్కడే అసలు ప్రాబ్లం ప్రారంభమైంది. ఎవరో చెప్పారట గవ్వలు వేయడం వల్ల, ముగ్గులు వేయడం వల్ల అతను వస్తాడు అని చెప్పేసి చెప్పారట. దాని వలన పాపం దానికోసం ఆ అమ్మాయి దగ్గర దగ్గర ఆరున్నర ఏడు లక్షలు ఖర్చు పెట్టుకుంది. అబ్బాయిలు కూడా ఉన్నారు. భార్య అకారణం చేత డైవర్స్ ఇస్తాను వెళ్ళిపోతే ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాశీలో, గయలో, అలాగే ఎన్నో రకాలైన పుణ్యక్షేత్రాల నుంచి నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసి మంత్రం చేయడం వల్ల అమ్మాయి వస్తుందని అంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అనవసరంగా మానసికమైనటువంటి ఒక ఆందోళన చేత ఇబ్బంది పడకండి, డబ్బులు ఖర్చు పెట్టకండి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి, గోచారం, అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా. రుచక యోగం అంటే ఏం లేదండి, కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ. ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడనమాట. వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు. ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి. కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం కార్తీ యొక్క స్కాంద పురాణం. దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి. Point number one. Point number two ఏమిటి అని అంటే, మీరు నవనాగ మంత్రం చదవాలి. ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను, మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు, లేదా మీరు రెండుసార్లు చెప్తాను, రాసుకోండి ఆ మంత్రాన్ని. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం, పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం, శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా, తక్షకం కాళియం తదా. శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు, వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి. వీటన్నిటికీ పైన ఒక సర్పం, కింద ఒక సర్పం, ఏకాదశి సర్పములు ఉంటాయి. కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతాయి. నిత్యం పదకొండు సార్లు చదవాలి. కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది. మరొకసారి ఆ మంత్రం చెప్తాను చూడండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది, నేను పాస్ చేసుకొని గట్రా రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు గూగుల్లో నవనాగ మంత్రము, నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది. ఇక మరి మంత్రం చెప్పారు, బాగానే ఉంది, రెమెడీస్ ఏంటి అని అంటారు. నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుందనంటే, ఒక పుట్టను కూల్చిన, అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలే అనొచ్చు. ఈ జన్మలో చేసిన పాపం కాదు, సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది. గత జన్మలో, అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది. కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి. ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్టమన్ను తీసుకెళ్ళి ఎక్కడ పుట్టలుంటే అక్కడ పుట్టమన్ను వేయండి, పాలు కూడా పోయండి. అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు. సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే. పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు. పాము పాలు తాగదు. ఈ పుట్టమన్ను వేసిన తర్వాత కనుక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది. ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది. దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది. సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని. ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి. కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను, అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి, మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది. ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇక చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, మాకు పితృదోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయంటే, పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్యకాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు. కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాతకి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, మీకు ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఫుడ్, అకామిడేషను, అలాగే పూజ, పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది. కాబట్టి చాలామంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే, మీరేంటి ఇరవై ఒక్క వెయ్యి అంటున్నారు అంటున్నారు. అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు, పూజకు పన్నెండు వేలు. మేము చెప్పేది రెండు కలిపి, ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తాము. అక్కడ జరిగే పూజలు గణపతి పూజ, వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన, మోక్షనారాయణ ఆవాహన, మోక్షనారాయణ హోమము, తిలా హోమము, ప్రాయోచిత్త తిలా హోమము, అలాగే మోక్షనారాయణ బలి, త్రిపండి శార్థము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు. పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు, సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు. దయచేసి జాతకం కోసం ఎవరన్నా కాల్ చేయాలంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా. లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి. పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దయచేసి మా ఛానల్కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. దానికి నేను స్వతహాగా కారణం కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్నైల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి. నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.